హాయ్ అండి, గోరు చిక్కుడు కర్రీ చేసుకుందాము. చిక్కుడుకాయలు శుభ్రంగా ముక్కలు తరిగి శుభ్రంగా కడిగేసి పెట్టుకోవాలి. స్టవ్ పైన కుక్కర్ పెట్టుకొని కొద్ది కొబ్బరి నూనె, ఆవాలు, జీలకర్ర, ఉల్లిపాయ ముక్కలు, మిక్సీ జార్లో కొద్దిగా అల్లం, వెల్లుల్లి, టమాటా వేసి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఉల్లిగడ్డ అంతా వేగిన తర్వాత కొద్దిగా పసుపు వేసుకోవాలి. కడిగి పెట్టుకున్న గోకరకాయ అంతా కూడా వేసేసుకొని కాసేపు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఎప్పుడు గోకరకాయ కొబ్బరి వేసి ఉడికించి కొబ్బరి వేసి ఫ్రై చేసుకోవచ్చు. అట్లానే ఎల్లుల్లి కారం పెట్టి వండుకోవచ్చు. అట్లానే మనకి నువ్వులు కొబ్బరి వేసి గ్రేవీలకు కూడా చేసుకోవచ్చు. ఇలా ఒకసారి కర్రీలకు కూడా చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంది. కొద్దిగా సాల్ట్ వేసుకున్నాను, కారం పొడి, గరం మసాలా, రుబ్బు పెట్టుకున్న టమాటా పేస్ట్ అంతా వేసుకొని బాగా కలిపేసి ఒక 3 విజిల్ వచ్చే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. కొంచెం గ్రేవీగా ఉంటే రైస్లో కలుపుకోవడానికి బాగుంటుంది, చపాతీకైనా బాగుంటుంది. ఎవరికైనా నచ్చితే ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంది. 3 విజిల్ వచ్చిన తర్వాత కింద దించేసుకొని చల్లగైన తర్వాత మూత ఓపెన్ చేస్తే చక్కగా ఉడికిపోతుంది. అంతేకాదండి, మనం గోకరకాయ ఇట్లా పట్టుకుంటే మెత్తగా ఉంటేనే మనకి తినాలనిపిస్తుంది. గట్టిగా ఉంటే అంత తినబుద్ధి కాదు అసలు. గోకరకాయ ముందే గట్టిగా ఉంటుంది, లైట్గా సేదు కూడా ఉంటుంది, లైట్గా సిరిసేదు అనిపిస్తుంది. అందుకని గోకరకాయ ఎవ్వరు ఇష్టపడరు, కానీ ఆరోగ్యానికి చాలా మంచిది. టేస్ట్ చాలా బాగుందండి. లాస్ట్లో కొద్ది కొత్తిమీర వేసుకున్నాను, టేస్ట్ అదిరిపోయింది.